కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథల భాండాగారం కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ హబ్బా నేనండీ మీ భార్యను. రచన అరుణ తోలేటి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీమతి అరుణ తోలేటి తెలుగు కథాలోకంలో, ముఖ్యంగా జంట నగరాల్లో అందరికీ సుపరిచితమైన పేరే. వీరికి సాహిత్యాన్ని, ముఖ్యంగా కథలు, నవలలు చదవటం ఒక వ్యసనంగా మారి ఆ వ్యసనం రాయటంగా మారింది. శ్రీమతి అరుణ తోలేటి నవలలు అనేక బహుమతులు పొందాయి. వీరు పొందిన అవార్డులు Mullapudi Venkataramana award, Gidugu Rajeswararao award, Malathi Chandur award మొదలైనవి. వరహాలరావుకి గవర్నమెంట్ ఆఫీసులో ఉద్యోగం వచ్చింది. ఆ సంబరాన్ని స్నేహితుల సమక్షంలో ఆడంబరంగా జరుపుకుని ఆనందంగా ఇంటి ముఖం పట్టే సమయానికి అనుకోని మలుపోటి పనిగట్టుకు తిరిగి అనవసరంగా రోడ్డు ప్రమాదం బారిన అకారణంగా పడ్డాడు. ఈ ప్రమాదం నుండి సురక్షితంగా ఎలాగో అలాగో ప్రాణాలతో కోలుకున్నా మతిమరుపు రోగం ఒకటి మాత్రం మహాగట్టిగా వరహాలరావు మెదడును చుట్టేసింది. ఎంత వదిలించుకుందామన్నా ససేమరా అంటూ ఫెవిక్విక్ లాగా బలంగా అంటుకుపోయింది. మతిమరుపు తగ్గించుకునేందుకు విఫల ప్రయత్నం చెయ్యగా అది తగ్గకపోగా రెండింతలు బాన్సాయిగా పెరిగింది. వరహాలరావును ఆఫీస్ దగ్గర తన భార్య సుజిత తమ్ముడు సుందరం దింపడం, ఆఫీస్ అయిపోయాక తిరిగి తీసుకువెళ్లడం రోజూ ఒక డ్యూటీలాగా చేస్తూ ఉంటాడు. సుందరం ఆఫీసు వరహాలరావు ఆఫీసుకి కాస్త దగ్గరే అవడం, సుందరం ఉండేది కూడా వరహాలరావు ఇంట్లోనే అవడం వలన ఆ డ్యూటీ తన మీద వేసుకున్నాడు సుందరం. సుజిత తనకి చేదోడు వాదోడుగా ఉంటాడని తమ్ముణ్ణి తన వద్దే ఉంచుకుంటోంది. ఓ రోజు వరహాలరావు ఆఫీసులో ఫైల్ తిరగేస్తున్నాడు. ఇంతలో సెల్ ఫోన్ మోగింది. డిస్ప్లేలో భార్య సుజిత అని వచ్చింది. అయ్యో, పరాయి స్త్రీతో మాట్లాడొచ్చా అని ఆలోచిస్తూనే హలో, ఎవరు అన్నాడు. హబ్బా! నేనండి మీ భార్యను. ఇప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళి వస్తున్నాను. మీకు ఒక శుభవార్త. నాకు రెండో నెలట. ఈ వార్త తెలిసి ఎంత సంతోషపడ్డానో తెలుసా? మీరు త్వరగా ఇంటికి వచ్చేయండి, సెలబ్రేట్ చేసుకుందాం, మంచి రెస్టారెంట్కి వెళ్దాం, ఆపై షాపింగ్ కూడా చేద్దాం. ఇలా చెప్పుకుపోతోంది. ఈ మాటల ప్రవాహంలో పడి తను చదివిన పేరు కాస్త మర్చిపోయాడు. వరహాలరావు ఆలోచనలో పడ్డాడు. ఆవిడ గర్భం గురించి కాదు, ఇంతకీ ఈ స్త్రీ ఎవరు? తనకు పెళ్ళైపోయిందా?
కాపురం చేసినట్టు జ్ఞాపకం అన్నా లేదు. బోలెడు సందేహాలు బుర్రను తొలిచేస్తుంటే పీక్కునేందుకు బుర్ర మీద జుట్టు లేక ఏమీ అర్థం కాక అయోమయంలో పడ్డాడు వరహాలరావు. మెరుపులా ఓ ఆలోచన టింగమనొచ్చేసింది వరహాలరావు బుర్రకి. ముందు ఈవిడ పేరేమిటో తెలుసుకోవాలి అని, నీ పేరేమిటో చెప్పుకో చూద్దాం అన్నాడు వరహాలరావు పెద్ద మేధావిలా పోజుపెట్టి. ఎదవ మేధావి తెలివితేటలు ఈ మతిమరుపు బుర్రకి, మరిచిపోయి చచ్చానని చెప్పి చావలేవు అన్నది కోపంగా భార్య సుజిత పళ్ళు పటపటా నూరుతూ. అదేం లేదు, నాకంతా గుర్తుంది, నీకు నాకు పెళ్ళయింది, మనం ఒకే ఇంట్లో కూడా ఉంటున్నాం, ఇది చాలా, ఇంకా వివరాలు ఏమైనా ఇవ్వాలా అన్నాడు ఆవేశంగా వరహాలరావు. ఈ ఎదవ మేధావి తెలివితేటలు ఈ మతిమరుపు బుర్రను తట్టుకోలేక సస్తున్నాం అన్నది భార్య విసుగ్గా చిటపట్లాడుతూ. ఉన్నది ఉన్నట్టంతా పూసగుచ్చినట్టు చెప్తే ఎదవ మేధావి తెలివితేటలంటావు, మరిచిపోయానంటే మతిమరుపు బుర్ర అంటుంటే నేనేమైపోవాలి చెప్పు అన్నాడు దీనంగా ముఖం పెట్టి వరహాలరావు. చాలే మేధావిత్తులు గాని, ఇంతకీ మందులు వేసుకుంటున్నారా టైంకు? చుంచురేఖ ఉందా? తనకు అప్పచెప్పే నీ పనులన్నీ. ఒకసారి తనకు ఫోన్ ఇవ్వండి, నా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఆఫీసులో సెల్ ఫోన్ తనకు నిషిద్ధమంట అన్నది భార్య. బిక్క చచ్చిపోయాడు వరహాలరావు. ఈ చుంచురేఖ ఎవరో అసలు ఈవిడే నాకు గుర్తు రావట్లేదు ముర్రోమంటే చుంచురేఖను ఎలా పిలుచుకురావడం? హలో, ఇంతకీ మీ పేరేమిటో చెప్పనే లేదు. భార్య అన్నారు కానీ ఏ పేరు అన్నది చెప్పనే లేదు అన్నాడు ధైర్యం చేసి. మండిపోయింది సుజితకి. నా పేరు కాదు, ఇంటికి వచ్చాక నీ భరతం పడతా, నీ తోలు తీస్తా, నిన్ను ఉప్పు పాత్ర వేస్తా. ఇదిగో చూడు, ఇవాళ 1వ తారీఖు. ప్రతిసారి జీతం పొయ్యిలో పోసి ఎదవ మతి మరుపుకం ఒకటి ఎలాడేసుకుని ఇంటికి తగలడుతున్నావు కదా. ఇవాళ ఇంటికి జీతం తేకుండా వచ్చావో చూడు, నా పేరేం కర్మ, క్రిందటి జన్మలో నీ పేరు నీ పుట్టు పూర్వోత్తరాలు అన్నీ గుర్తుకొస్తాయి ఒక్కసారిగా హా అంటూ ఫోన్ కట్ చేసింది సుజిత కోపంగా. ఇంతలో అటుగా వచ్చింది ఫైల్స్ పట్టుకుని చుంచురేఖ. ఏమిటి సార్ అలా వణికిపోతున్నారు, పాపం ఏం జరిగింది అని అడిగింది. ఎవరో స్త్రీ దేనికో నన్ను ఏదో బలంగా తిట్టినట్టు గుర్తు అన్నాడు వరహాలరావు. ఏది మీ ఫోన్ ఇవ్వండి అన్నది చుంచురేఖ. ఇచ్చాడు వరహాలరావు. అంటే మీకు పెళ్ళయిందా సార్? ఏమో అది జ్ఞాపకం రాకే ఇందాకటి నుండి తన్నుకు చస్తున్నాను ఇక్కడ. ఎవరికో చేయబోయి మీకు చేసి ఉంటారు సార్, ఇది రాంగ్ నెంబర్ అన్నది చుంచురేఖ నిర్లక్ష్యంగా ముఖం పెట్టి. అది నాకు తెలుసు, నువ్వు కూడా అన్నీ తెలుసుకోవాలి, జాగ్రత్తగా, సరేనా అన్నాడు పరిస్థితిని కవర్ చేసుకుంటూ వరహాలరావు. ఫోన్ చేసింది వరహాలరావు భార్య అని తెలిసినా విషయం దాటేసింది చుంచురేఖ. సార్, మీరు ఫైల్స్ మీద సంతకాలు చేసేస్తే నేను ఫైల్స్ తీసుకువెళ్తాను సార్. అది సరేలే, అయితే మనం పెళ్లి చేసుకుందామా అని అడిగాడు వరహాలరావు. మీ ఆవిడ ఒప్పుకోదు సార్.
నాకు పెళ్ళెప్పుడయింది అన్నాడు ఉలిక్కి పడుతూ అయోమయంగా బుర్రగోక్కుంటూ. అయ్యింది సార్, మీ పెళ్లి రోజునే. మీకు మతిమరుపని, ఎదవ మేధావి తెలివితేటలు మీవి అన్నది మీ ఆవిడ అభియోగం మీ పైన సార్ అన్నది చుంచురేఖ. అలాగా, అయితే మనం పెళ్లి వెంటనే చేసేసుకుందాం అన్నాడు రోషంగా వరహాలరావు. అందుకు మా ఆయన ఒప్పుకోరు సార్. నీకెప్పుడు పెళ్ళైపోయింది అన్నాడు షాక్గా. నా పెద్దబ్బాయి ఇంకా పుట్టకముందు. ఈ పెళ్లిళ్ళన్నీ చిత్రంగా మనకు తెలియకుండానే ఎలా జరిగిపోతుంటాయో. ఇది సీరియస్గా ఆలోచించదగ్గ విషయమే. మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఈ అరాచకాన్ని ఆపేవాళ్లే లేరా? తీవ్రంగా ఆలోచనలో పడ్డాడు. అతని ఆలోచనలకు అంతే లేదు. పడి పడి పలు విధాలుగా ఆలోచిస్తూనే ఉన్నాడు. ఇది ప్రభుత్వ దోషమా, దైవ నిర్ణయమా? వరహాలరావు ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ, సార్ సార్ నాకు సహాయం చేయగలరా సార్ అతి వినయంగా అడిగింది చుంచురేఖ. ఏంటి అన్నట్టు కనుబొమ్మలు ఎగరేసి చూశాడు వరహాలరావు. మీరు మంచివారు, అపర మేధావులు, అందుకు మీ దగ్గర చొరవ తీసుకుని అడుగుతున్నాను. కాదు అనలేని నమ్మకంతో. కాస్త అప్పుగా మీ జీతం డబ్బులు మొత్తం ఇస్తారేమో అని. రేపే, రేపంటే రేపే మొత్తం డబ్బు తిరిగి ఇచ్చేస్తాను సార్ అన్నది బేలగా ముఖం పెట్టి చుంచురేఖ. నో, రేపు నేను ఏదో చెయ్యాలి, డబ్బు ఇవ్వడం కుదరకపోవచ్చు అన్నాడు వరహాలరావు గంభీరంగా. అదేంటి సార్, ఇంతకు ముందే కదా నీకు నా జీతం డబ్బులు ఇస్తానన్నది. అసలే నాకు మతిమరుపు, అవసరం నీది, ఓసారి గుర్తు చేయి చాలు, ఎందుకైనా మంచిది అని కూడా అన్నారు కదా సార్. కొంపతీసి మర్చిపోయారా సార్ అన్నది చుంచురేఖ ఆశ్చర్యం ఒలకపోస్తూ. నోనో, నాకు మతిమరుపే లేదుగా, నేనెందుకు మర్చిపోతాను అసలు? నువ్వు నన్ను అడగడం గుర్తుపెట్టుకున్నావో లేక ఏదో మతిమరుపులు ఇప్పటి మర్చిపోయావో అని నిన్ను చెక్ చేయడానికి పరీక్ష పెట్టాను. గుడ్, బాగానే గుర్తుంచుకున్నావు. ఈ పరీక్షలో నువ్వు విన్ అయ్యావు. నీకు 5 స్టార్స్ వేస్తున్నాను నీ జ్ఞాపక శక్తికి అన్నాడు వరహాలరావు జీతం డబ్బులు మొత్తం ఇచ్చేస్తూ. యాదవ మేధావి తెలివితేటలు వీడును, వీడు బొంద బిల్డప్లోను, వీడు వేస్తాట నా జ్ఞాపక శక్తి 5 స్టార్ మార్కులు, భరించలేక చస్తున్నాం వీడు బుర్రతో. అయినా వీడి మతిమరుపు వలనేగా ఆఫీస్ స్టాఫ్ అంతా బాగుంది, నేను బాగుపడింది. స్టాఫ్లోని వారు ఈ విషయం ఎక్కడా బయటికి పొక్కించకుండా ఎప్పట్లానే అందరికీ తలో ఇంత పడేసి అర్జెంటుగా డబ్బులు ఊరికే రావు సింగారం యాడ్లో గుండుగాడి చెప్పినట్టు అనుకుంటూ ఆనందంగా వరహాలరావు జీతం డబ్బులు పుచ్చుకుని ఎంచక్క క్యాబ్ ఎక్కి చక్కా పోయింది చుంచురేఖ. మీరింతవరకు హబ్బా నేనండి మీ భార్యను కథ విన్నారు. రచన అరుణ తోలేటి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ అత్తగారి కథలు హాస్య కథలు సంపుటంలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని like చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.